ఎందుకు?
ఇది చాలా గొప్పది. ఎవ్వరు ఒక ముత్తైదు అనే కాదు, ఎవ్వరు వచ్చినా. అందుకే మనం ఏమన్నా మన శాస్త్రం వేదం ఏం చెప్పింది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అతిథి అభ్యాగతులు రెండు. అతిథి నా తిథి సమయము ఏది లేకుండా చూడకుండా వచ్చేవారు అతిథి. అందున ఒక స్త్రీ సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస లలిత సహస్రనామం. ఒక ముత్తైదువ వచ్చినప్పుడు ఆవిడ ఎవరు? ఆది లక్ష్మి, మంగళ గౌరి, మూడు ముగ్గురు అమ్మల మూలపుటమ్మగా భావించి ఆమెను సత్కరించుట మన దేవతల మన దేవతలు మనకు అందించినటువంటి గొప్పది. అందుకే ఇల్లును చూడు, ఇల్లాలిని చూడు. ఆ లాలిత ఇంటి కోడలు, ఆ కోడలు ఏం చేయాలి? అతిథి సత్కారం చేయాలి. వచ్చినటువంటి లక్ష్మిని మళ్ళీ పంపకూడదు కాబట్టి ఆమె సత్కారం చేసి సుమంగళిగా ఆరాధనలు చేయుట. అందు అందున దైవం మానుష రూపేణ ఆదిలక్ష్మి రూపంలోనే, మంగళ గౌరీ రూపంలోనే, ఆవిడను సరస్వతి రూపంలోనే ఆరాధించుటయే ఇది తప్ప ఏదో ఇంటికొచ్చారు, ఏదో మేము పేరంటం ఇచ్చాం అని కాదు. తప్పకుండా అవి ఆరాధనలు. సువాసిని అర్చన ప్రీత, అవి ఆరాధనలు కదా. ఇప్పటి వల్ల ఏదో గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఇనుప వస్తువులు ఇవ్వడం అది వేరు, ఇది వేరు. ఆ తప్పకుండా వచ్చిన స్త్రీని, ఇంటికి వచ్చిన అతిథిని ఆరాధించుట వైభవమైన మన సంస్కారం, మన సంస్కృతికి తలమానికం.
హనుమంతుడి నుండి మనం ఏమి నేర్చుకోవాలి?
హనుమాన్ అంజనీసుతుడు హనుమంతుడు అని అందరికీ తెలుసు. అంజనాదేవి యొక్క సుతుడు ఆంజనేయుడు. కానీ అంజనాదేవి పెట్టింది ఆయనకు పేరు సుందరుడు. ఏ తల్లికి ఆ బిడ్డ సుందరుడే, అందగాడే. కాకి పిల్ల కాకికి ముద్దు అంటాం లోకంలో, అందగాడే. కానీ ఆయన దగ్గర నేర్చుకోవలసింది చాలా ఉంది. కారణం నవవ్యాకరణ పండితుడు, గురుగారు సూర్యుడు. సూర్యుడు తిరుగుతూ ఉంటాడు, సూర్య గమనం ఉంటుంది. ఆ సూర్య గమనాన్ని ఆధారంగా చేసుకొని తాను విద్యలన్నిటినీ పొందాడు. కనుక ఏకాగ్రత ఉంటే అన్నీ లభిస్తాయి. ఓ ఏకాగ్రతతో కూడుకొని పట్టుదల కావాలి. ఆ పట్టుదల సాధించాలని ఉంటే దైవ అనుగ్రహం తోడైతే అన్నీ ఉంటాయి. ఎప్పుడు ఆంజనేయుడు తన గూర్చి తాను చెప్పుకోడు. ఒకటి. రెండు, బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం, ఇవన్నీ హనుమ ధ్యానం చేస్తే మానవులకు లభిస్తాయి. కనుక ఆంజనేయ వైభవం ఎంత చెప్పినా తక్కువే. అందుకే హనుమత్ రామాయణం అని కూడా ఉంది ఒకటి. అది పక్కకు చేస్తే ఇక్కడ హనుమ ఎప్పుడు హనుమ యొక్క వైభవం తన గూర్చి తానెక్కడ చెప్పుకోలేదు. ఎక్కడ తెలుస్తుంది? సుందరకాండలో సీతమ్మను చూచి వచ్చిన తర్వాత రామయ్యకు కిష్కిందలో చెప్పేటప్పుడు వానరులందరూ వచ్చి మేము సీతను చూచాము అని అంటే అప్పుడు మా సీత ఏమంది అంటే అప్పుడు వెనకకెక్కడో ఉన్న ఆంజనేయుణ్ణి వానరులందరూ ముందుకు తోస్తారు. అక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఆంజనేయుడు తన గొప్పతనాన్ని తను చెప్పుకోవడానికి ముందు వచ్చేవాడు కాదు. ఇది ముఖ్యంగా యువతకు, నేటి యువతకు అవసరం ఆంజనేయుడి గురించి తెలుసుకునుట. ఎంత ఎంతో వైభవం ఉంది, కొద్దిలో కొండ అద్దమందు కొంచెమై ఉండదా కనుక ఆంజనేయ వైభవం ఉంటే చాలు, అన్ని రాహుకేతువుల దోషాలు ఉండవు, శని దోషం ఉండదు, ఏది ఉండదు, వైభవంగా విజయము లభిస్తుంది, పోయిన వస్తువు లభిస్తుంది. ఇది హనుమత్ వైభవం యొక్క గొప్పది. కారణం హనుమను సీతమ్మనే అడుగుతుంది, హనుమ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ, నా దుఃఖాన్ని దూరం చెయ్యమని ఆదిలక్ష్మి అయిన సీతమ్మని అడిగిందంటే హనుమ వైభవం ఎంతో మనం గ్రహించవచ్చు.
ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎలాంటి పూజలు చేయాలి?
ఎల్నాటి శనికి ముఖ్యమైనది శివ ఆరాధన. అన్నిటికంటే గొప్పది. ఒక్క మాట చెబితే ఇక్కడ భేద భేదాభిప్రాయం అనుకోకూడదు. ఎక్కడ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఉంటుందో స్తోత్రాలలో మొట్టమొదటిది విష్ణు సహస్రనామ స్తోత్రం. అది గొప్పది. కారణం భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ముందు చెప్పాడు. శ్రీకృష్ణుడు భగవంతుడు ఎదురుగా ఉండగా ఆ భగవంతుని గుణాలు చెప్పాడు. అందుకు మహాభారతం, రామాయణం ఈ రెండు ఇతిహాసాలు. రామాయణంలో రాముడి ముందు లవకుశులు చెప్తారు రామచరిత్రను. ఇక్కడ కృష్ణుని ముందు భీష్ముడు చెప్తాడు కృష్ణ వైభవం, నారాయణి వైభవం. విష్ణు సహస్రనామం స్తోత్రం రోజు ఏ ఇంటిలో జరుగుతుందో, ఏ ప్రాంతాలలో, ఏ దేవాలయాలలో జరుగుతాయో అది వైభవం. అంతే, ఒక్కసారి కాదు, నిరంతరము జరగాలి. అప్పుడు ఏ రాశి ఫలమైనా శుభం చేకూరుస్తుంది. అంతేకాదు, ఏల్నాటి శని అనేది ఏడున్నర. శనికి ఒక పేరు మందగమనుడు ఆయన. కానీ శని ప్రారంభంలో లాభం లేదా చివరిలో లాభం. ఆ శని అనుగ్రహం లభించాలంటే హనుమ ప్రార్థన చాలా గొప్పది, పరమేశ్వర ప్రార్థన గొప్పది. ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏటికి ఎదురీదితే ఏటిని దాటుతాం, కష్టాలకు కూడా ఎదురీదితే శని ఏమీ చెయ్యడు. అది వైభవం. దానాలు అవన్నీ పెద్దలు చెప్పినట్టు చేయడం ధర్మం.
Thakshilamedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.